నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. సినీ నటి బీజేపీ నాయకురాలు madhavilatha గారు తనపై jcprabhakarreddy చేసిన అనుచిత వ్యాఖ్యలను తట్టుకోలేకపోతున్నారు. ఆమె మా అసోసియేషన్కు ఫిర్యాదు చేసినారు. jcprabhakarreddy తనపై అభ్యంతరకర కామెంట్ చేసినారని చర్యలు తీసుకోవాలని కోరుతూ మాకు ఆమె ఒక ఫిర్యాదు లేఖను అందజేసినారు. ఇదే సందర్భంలో సోషల్ మీడియాలో ఆమె ఒక పోస్ట్ పెట్టినారు. అట్లనే ఒక వీడియోను కూడా షేర్ చేసినారు. ఆ వీడియోలో చాలా ఘాటైన పదజాలాన్ని ప్రయోగించారు. ఆమె మహిళలు ముఖ్యంగా వాళ్ళు వేసుకునే వస్త్రధారణ పైన కొందరు అభ్యంతరకర కామెంట్ చేస్తుంటారని, బరితెగించిందని మహిళలను అంటుంటారని, అలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళే బరితెగించి ఉంటారని ఆమె ఘాటు విమర్శలు చేసినారు. సరే, ఆ వీడియో గురించి కాసేపు పక్కన పెడితే ఆమె పెట్టిన పోస్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇంతకు ఆ పోస్ట్ ఏంటంటే, భూమి మీద ఈ రోజుల్లో పతివ్రతలు ఎవరూ లేరమ్మా, పచ్చిగా మాట్లాడితే ప్రతి ఒక్కరూ మానసికంగా వ్యభిచారులే, ఎవరి ఆలోచనలు గొప్పగా లేవు, ఎవరి చర్యలు ఉత్తమంగా లేవు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే వ్యవహారమే, ఎవరికి వారు ఆడ మగ మరియు ఇతర జాతీయులు కలిసి ప్రతి ఒక్కరూ కనీసం ఒక్క రోజైనా మానసిక వ్యభిచారం చేసిన వాళ్ళే. శరీరం ఏముంది, తప్పు చేస్తే భగవంతుడు క్షమిస్తాడు, తప్పు తెలుసుకున్న స్వామి అంటే మానసికంగా ఆలోచనంగా ఆలోచన పరంగా చేసే తప్పుకి భగవంతుడు క్షమాభిక్ష పెట్టడు. తప్పులెన్నువాడు తమ తప్పులెరుగడు, అందరూ సర్వమంగళ మేళాలే. ఎవరికి వారు కనీసం తెలిసి తప్పు చేయకూడదు, తెలిసి మోసం చేయకూడదు, తెలిసి ద్రోహం చేయకూడదు. మోహాలు, తాపాలు, ఆకర్షణలు సహజం. తప్పు అని తెలిసాక తెలుసుకొని మంచిగా బతికేవాడికి మోక్షం, పుణ్యం వస్తుంది. పాప పనులు పాపపు మాటలతో మీతో పాటు మీ వంశాన్ని నాశనం చేస్తుంది. కర్మ ఎవరినీ వదలదు. మీ మాటలు కూడా లెక్కించబడతాయి. ఆలోచన కూడా పాపం లిస్టులో ఉంటుంది. అయినా మేం పాపమే చేస్తాం అంటే చేయండి. మీరు ఎన్ని తప్పులు చేస్తే అంత నాశనం అవుతారు. నాకు అదే కావాలి, తదాస్తు అని ఆమె క్షపించారనుకోవచ్చు, దీవించారనుకోవచ్చు. అంటే madhavilatha గారు ఎంత కోపంగా ఈ సమాజం పైన ముఖ్యంగా ఉన్నారో ఈ పోస్ట్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఎవరి బాధ వాళ్ళది, ఎవరికి పడుతుంది ఈ సమాజానికి? ఈ సమాజం అస్సలు పట్టించుకోదు.